మీడియా పత్రికా విలేకరులందరికీ శుభోదయము, శుభ మధ్యాహ్నము. మరి ఈరోజు నల్లచెరువు మండలం నందు దాదాపు ఐదు పాఠశాలలు, జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాల నల్లచెరువు, తవలమర్రి, ఉబ్జర్ల, మోడల్ స్కూలు, కేజీబీ ఐదు పాఠశాలలో ఈ ఇరవై ఐదు ఇరవై నాలుగు సంవత్సరంలో పదవ తరగతి పరీక్ష పరీక్షలు ఏపీ మోడల్ స్కూల్ నందు రేపటి నుంచి జరుగుతాయి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు పరీక్ష జరుగుతాయి. మరి ఈ సంవత్సరము గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం కూడా తెలుగు తెలుగు Hindi, English, maths, science, social మామూలుగా అంత గతంలో అయితే ఒక్కొక్క సబ్జెక్టుకు రెండు పేపర్ ఉంది. కానీ గత సంవత్సరం నుంచి ప్రతి సబ్జెక్టుకు ఒక పేపర్ ఒక పేపర్ మాత్రం ఉంది. జనరల్ సైన్స్ సైన్స్ మాత్రం, ఫిజికల్ సైన్స్, బయాలజీ సైన్స్ రెండు పేపర్లు ఉన్నాయి. మొత్తం ఏడు సబ్జెక్టులు. ఆ పరీక్షలు కూడా ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు జరుగుతాయి. ఆ పరీక్షలు కూడా ఈ సంవత్సరం బాగా చదువుకునే విద్యార్థి విద్యార్థులకి ఏమంటే రోజు మార్చి రోజు పదిహేడు తేదీ పోతే పద్దెనిమిది తేదీ రోజు, పద్దెనిమిది తేదీలో పంతొమ్మిది, ఇట్లా రోజు మార్చి ఒక రోజు ఉంటే ఒక రోజు పరీక్ష అనేది ఉండదు. కాబట్టి ఈ విధంగా రోజు మార్చి రోజు ఉండడం వల్ల విద్యార్థి విద్యార్థులు చదువుకోవడానికి మంచి అవకాశం కల్పించారు గవర్నమెంట్. కాబట్టి విద్యార్థి విద్యార్థులు బాగా చదువుకునేసి మన మండలంలో గత సంవత్సరం ఏ విధంగా మూడు వందల అరవై రెండు మంది విద్యార్థి విద్యార్థులు పాస్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ సాధించారు. ఈ సంవత్సరం కూడా రెండు వందల ఎనభై రెండు మంది విద్యార్థులు పరీక్ష రాయబోతున్నారు. అందులో నల్లమ నల్లచెరువు హై స్కూల్ నుంచి నూట ముప్పై ఆరు మంది, మోడల్ స్కూల్ నుంచి ఎనభై తొమ్మిది మంది, కేజీబీ నుంచి ముప్పై ఆరు మంది, తవలమర్రి నుంచి పన్నెండు మంది, ఉబ్జార్ నుంచి తొమ్మిది మంది, ఇట్లా రెండు వందల ఎనభై రెండు మంది విద్యార్థి విద్యార్థులు రెగ్యులర్గా రేపటి నుంచి పరీక్ష రాయబోతున్నారు. వారందరికీ కావాల్సినటువంటి ఏర్పాట్లు మోడల్ స్కూల్ నందు ఏర్పాటు చేశాం. మరి ఒక్కొక్క రూమ్కి వచ్చి ఇరవై నాలుగు మంది విద్యార్థి విద్యార్థులు చేశాము. కాబట్టి అక్కడ నిన్న కూడా నేను పోయి సాయంత్రం పోయి చూసిన ఫ్యాన్లు కానీ, ట్యూబ్లైట్స్ కానీ, వాటర్ కానీ ఎలాంటి ఇన్కన్వీనియంట్ లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించాము. కాబట్టి ప్రశాంతమైన వాతావరణంలో జరగడానికి మనకు మోడల్ స్కూల్ సెంటర్ ఇచ్చారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి మనకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్స్ మన తహసీల్దార్ వారు, అదేవిధంగా ప్రొటెక్షన్ వచ్చి పోలీసు రక్షణ శాఖ సిబ్బంది వారు, హెల్త్ వచ్చి హెల్త్ వాళ్ళు కూడా ఇచ్చాము. అదేవిధంగా ఆఫ్టర్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత పోస్ట్ ఆఫీస్లో బండలు వేయడానికి పోస్ట్ ఆఫీస్ పోస్ట్ మాస్టర్ కూడా మేము ఇంటిమేట్ చేసాం. కాబట్టి ఎలక్షన్ ఎగ్జామ్స్ పరీక్షలు రేపటి నుంచి జరగడానికి ఎలాంటి అవాంతరం లేకుండా మా అందరు విద్యార్థిని విద్యార్థులు బాగా చదివి మంచి మార్కుతో పాస్ గత సంవత్సరం ఏ విధంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉందో ఈ సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడానికి అందరూ కూడా పత్రికా విలేకరులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రజలు కావచ్చు, తల్లిదండ్రులు బాగా సహకరించాలని చెప్పి మరి రేపటి నుంచి జరిగేటటువంటి పరీక్షలు రాయబోయే విద్యార్థి విద్యార్థులు అందరికీ శుభాభివందనలు, శుభాశీస్సులు తెలుసు. అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ తెలుపుతూ రేపటి నుంచి జరిగేటటువంటి పరీక్ష పరీక్షలకు అందరూ సన్నద్ధమైనారు. ఇప్పటికే డిసెంబర్ నుంచి మనకు స్పెషల్గా ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రోజువారీ సబ్జెక్టులు మనం స్పెషల్గా కూడా పెట్టాము. బాగా చదివినారు, బాగా చదివే పిల్లడు బాగా రాస్తాడు కూడా, మంచి మార్కులు కూడా తెచ్చుకుంటారు. కాబట్టి ఇలాంటి ఈ సంవత్సరం కూడా మన గౌరవ ఆర్జేడీ సార్ కూడా ఎక్కడ కూడా మాస్ కాపింగ్ అవసరం ఉండకూడదు, పరీక్షలు పక్కా జరుగుతాయని చెప్పి గత గతంలోనే మాకు మీటింగ్ పెట్టుకుని కూడా ఆదేశించారు. కాబట్టి వారి విధి విధానాల ప్రకారం, ప్రభుత్వ లక్ష్యం ప్రకారం అందరూ విద్యార్థులు పాస్ కావడానికి కావాల్సినటువంటి స్ట్రాటజీ మేము మెయింటైన్ చేస్తాం. కాబట్టి అందరూ విద్యార్థులు బాగా పరీక్ష రాస్తారు, దాంట్లో ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. దానికి కావాల్సినటువంటి ఇదే తర్ఫీదు కూడా ఉపాధ్యాయులు అన్ని పాఠశాలలు కూడా ఇచ్చారు. కాబట్టి రేపటి నుంచి జరిగేటటువంటి పరీక్షలకు అందరూ కూడా సహకరించి మన మండలం అన్ని మండలాల కంటే ముందు ముందు ఉండడానికి మీరు మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని మీకు అందరికీ మరొకసారి సవినయంగా మనం చేస్తూ నా ప్రసంగాన్ని ఇంతటితో ముగిస్తున్నా. Thank you. జై హింద్.
విద్యార్థులు ఎగ్జామ్ సెంటర్కి ఎన్ని గంటలకు చేరుకోవాలి?
ఉదయం తొమ్మిది గంటలకు చేసుకోవచ్చు. తొమ్మిది గంటలకు మామూలుగా మనకు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి తొమ్మిది గంటలకు చేరుకుంటే చాలు. మరి ఎగ్జామ్ రాసే విద్యార్థుల ద్వారా వారు హాల్ టికెట్ చూపిస్తే ఎక్కడికైనా కూడా సెంటర్ ఎక్కడైతే అక్కడి వరకు కూడా ఫ్రీనే, ఎలాంటి రుసుము చెల్లి టికెట్ చెల్లించే అవసరం కూడా వారికి లేదనమాట. హాల్ టికెట్ చూపిస్తే వారందరూ ఖచ్చితంగా బస్సులో ఎక్కి ఎక్కడైతే సెంటర్ ఉందో అక్కడ దిగడానికి అవకాశం ఉంది. అదే విషయం. కాబట్టి టూ ఎయిటీ టూ మెంబర్స్ ఈ సంవత్సరం మనకు రాస్తున్నారు. మొత్తం వాడు అలాటెడ్ త్రీ హండ్రెడ్, ఒక పద్దెనిమిది మంది కంపార్ట్మెంట్ ఉన్నారు. రెండు వందల ఎనభై రెండు మంది విద్యార్థి విద్యార్థులు మనకు రెగ్యులర్. అందులో ముప్పై రెండు నూట ముప్పై ఆరు మంది నల్లచెరువు హై స్కూల్, ఎనభై తొమ్మిది మంది మోడల్ స్కూలు, పన్నెండు మంది తవలంబరి, తొమ్మిది మంది ఉబ్జర్ల, ముప్పై ఆరు కేజీబీ. ఇట్లా టూ ఎయిటీ టూ మెంబర్స్ రేపు పరీక్షలు రాయబోతున్నారు. వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ మనం చేసాం. మరి చీపు డిపార్ట్మెంట్ నిన్న కూడా ఇన్విజిలేటర్తో కూడా మీటింగ్ పెట్టుకున్నాం. చీపు డిపార్ట్మెంట్ చీప్ వచ్చి సతీష్ కుమార్, డిపార్ట్మెంట్ వచ్చి వలికల్ సీనా గారు, తర్వాత అడిషనల్ డిపార్ట్మెంట్ రామాంజనేయులు. ఇన్విజిలేటర్ మొత్తం అంతా ఈ సంవత్సరం ఏంటంటే మొత్తం అందరినీ స్కూల్ అసిస్టెంట్గా ఇన్విజిలేటర్గా వేశారు. అది మన మండలం కాదు, వేరే మండలం నుంచి మన మండలానికి స్కూల్ అసిస్టెంట్ వేశారు. ఒక ఐదారు మంది ఎగ్జిట్ సెకండరీ టీచర్లు వేసాం. మొత్తం పద్నాలుగు మంది ఇన్విజిలేటర్ మనం పంపించాం. మనకు పన్నెండు రూములు మాత్రం ఉంటాయి కాబట్టి ఇద్దరు రిజర్వ్లు ఉంటారు. కాబట్టి అన్ని రకాల సౌకర్యాలు అయితే మోడల్ స్కూల్లో ఉన్నాయని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి రేపటి నుంచి జరిగేటటువంటి పరీక్షలకు మీరందరూ సహాయ సహకారాలు అందించాలని మీకు అందరికీ మరొకసారి సవినయంగా మనం చేసుకున్నాం.